Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ మనీ పవర్ బాబా పండుగం, యోగాచార్య, numerologist, excellent life coach and contested MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మొన్నదాకా 1000 మందిని సబ్స్క్రైబ్ చేయమన్నా కానీ 1000 మంది చేస్తలేరు, 500 మంది చేస్తలేరు. ఇప్పుడు 6000 మంది చేయండి ఒక్కసారి. ఓ 6 లక్షల మందికి వెళ్ళిపోతుంది ఈ వీడియో. 6 నెంబర్ అంటే నాకు ఇష్టం, లక్కీ. లేదంటే 15,000 మందికి చేయండి లైక్. ఎందుకంటే జనాల దగ్గరికి ఈ సబ్జెక్ట్ పోతున్నాయి. గత 20 సంవత్సరాల నుంచి నేను ఈ తాపత్రయపడుతున్నాను కదా, అది చాలామంది దగ్గరికి వెళ్తేనే వాళ్ళ జీవితంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా అన్ని రకాలుగా బాగుంటారని. ఓకేనా? Thank you. So నేను ఒక్కని బాగుపడితే అది బాగుపడడం అని కాదు, నాలాగా ఒక 10 మంది, 20 మంది, వందల మంది, లక్షల మంది, కోట్ల మంది బాగుపడితేనే అప్పుడే హ్యాపీ భారత్ అవుతుంది, హ్యాపీ వరల్డ్ అవుతుంది, రిచ్ భారత్, రిచ్ వరల్డ్ అవుతుంది. నేనొక్కడి సంతోషం ఉండి నేనొక్కడిని చంపుకుంటే సంపాదించుకుంటే అది కాదు కదా. సో అందుకోసమే ఇలాంటి నాలెడ్జ్ని అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ నాలెడ్జ్ తోటే నేను ఈ స్థాయికి వచ్చాను. నమ్ముకున్నాను, నంబర్లను అమ్ముకున్నాను. మళ్ళీ చెప్తున్నా, నమ్ముకున్నాను, నంబర్లని అత్యంత ఎక్కువ ధరకు అమ్ముకున్నాను. సత్యం ఇది. మీరు కూడా నమ్ముకోండి, అమ్ముకోండి. ఓకేనా? ఏంటిది నంబర్లు? మీరు పాలు అమ్ముకుంటారా, పూలు అమ్ముకుంటారా, ల్యాండ్ అమ్ముకుంటారా? నేను ల్యాండ్ కూడా అమ్ముతున్నా. ఓకేనా? ఏదైనా అమ్ముకోవడమే. జీవితం బతకాలంటే, బండి సాగాలంటే అమ్ముకోవడమే. ఈరోజు 8, 17, 26 తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇది అన్ని నంబర్ లాంటిది కాదు. అండర్లైన్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది అన్ని నంబర్ లాంటిది కాదు. అదేదో మేము మహబూబ్నగర్ జిల్లాలో భూత్పూర్లో యోగా చేసినప్పుడు అక్కడ ఉన్న గృహిణులు, అక్కడ ఎక్కువ గౌడ్స్ ఉన్నారు భూత్పూర్లో. ఒక తల్లి అన్నదన్నమాట మా యోగా క్లాస్లో, ఈవినింగ్ క్లాస్లో వచ్చేసి, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటే నాకు అర్థం కాలేదు. అన్నేసి చూడు నన్నేసి చూడు, కామెంట్ రూపంలో తెలియజేయండి అదేంటో. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటే అది నాకు అర్థం కాలేదు. మళ్ళీ అడిగిన ఏంటిదమ్మా అంటే ఆ కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఓకేనా? రైట్. నేను నాకు తెలుసు కానీ మీకు చెప్పా, మీకే కామెంట్ రూపంలో వదిలేస్తున్నా. అన్నేసి చూడు నన్నేసి చూడు, అట్లనే అన్ని నంబర్లు చూడు, అన్ని నంబర్లు చూడు, ఈ నంబరు చూడు అనాలంతే. ఇదేం నంబర్? 8, 17, 26. మామూలు నంబర్ అంటారా ఇది ప్రపంచంలో? 8, 17, 26.
అన్ని నంబర్లు వేరు, ఈ నంబరు వేరు. అన్ని నంబర్లు వేరు, ఈ నంబరు వేరు. మామూలుగా ఉండదు, చూపిస్తా. ఆ నంబరే మహా అద్భుతమైన నంబర్ చూడండి. అన్ని నంబర్లు వేరు, ఈ నంబరు వేరు. చూడండి ఎలా ఉంటుందో. అన్ని నంబర్లు వేరు, ఈ నంబరు వేరు. ఎందుకంటే అన్ని నంబర్లు ఎలా ఉంటాయో చూడండి. అన్ని నంబర్లు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ మొత్తం నంబర్లలో నేను అండర్లైన్ చేసిన అన్ని నంబర్లలో చూడండి, ఈ ఒక్క అండర్లైన్ చేయాలని నంబర్ చూడండి, ఇవన్నీ ఓపెన్ అయిపోయినాయి. ఈ ఒక్క నంబర్ మాత్రం ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ ఎండ్ అవుతుంది. అదే దీని స్పెషాలిటీ. ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడే ఎండ్ అవుతుంది. కానీ ఈ నంబర్లు ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడ ఎండుగానే కావు. ఇదే చూసుకోండి, ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడే ఎండ్ అవుతుంది. ఈ నంబర్లు మాత్రం ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడ ఎండు కావు. చూసుకోండి, ఒకటిని మనం రాద్దాము, ఒకటిని రాద్దాము. చూడండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది. రెండుని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. మూడుని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. నాలుగు ఇక్కడ స్టార్ట్ చేసినాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. ఐదుని ఇక్కడ స్టార్ట్ చేసినాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. ఆరుని ఇక్కడ స్టార్ట్ చేసినాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. ఏడుని ఇక్కడ స్టార్ట్ చేసినాం, ఇక్కడ ఎండ్ అవుతుంది. కానీ 8 ఎక్కడ స్టార్ట్ చేస్తే అక్కడ ఎండ్ అవుతుంది. అది స్పెషల్. అన్నేసుడు నన్నేసుడు అన్నట్టు అన్ని నంబర్లో కన్నా ఇది డిఫరెంట్ నంబరు. ఇక 9 నంబర్ చూడండి, ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ఎండ్ అవుతుంది. గిట్లాంటి నంబర్లో నువ్వు పుట్టినప్పుడు అది ఏం నంబరో నీకు తెలియకపోతే నీ జీవితం అంతా కూడా ఎట్లా ఉంటుంది తెలుసుగా. ఈ నంబర్ వినంగానే తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కజెల్లెలు కానీ, సొసైటీలో కానీ ఒక అపోహ ఉండిపోయింది. ఇప్పటిదాకా న్యూమరాలజీ చేసిన దాంట్లో 8 నంబర్, 17 నంబర్, 26 నంబర్ అనగానే వామ్ము వా అయ్యో బాంచని కొడుకా 8వ తారీఖు 17వ తారీఖు 26వ తారీఖు పుట్టినరా బాబోయ్, ఆ గురువు బాబా పన్నంగా వీడియోలు చూసిన తర్వాత 8 17 బాబో బాబోయ్ తల తల పట్టుకుంటారు. ఇక ఫస్ట్ ఫోన్ చేసేది వీళ్ళే నాకు, ఫస్ట్ నాకు కన్సల్ట్ చేసేది వీళ్ళే, ఫస్ట్ బాధపడేది అంతా వీళ్ళే, మొత్తం వీళ్ళే ఎక్కువ. కానీ మీరు అనుకున్నంతగా ఇది నెగిటివ్ కాదు. జన్మ సంఖ్య విధి సంఖ్య 8 వచ్చిన వాళ్ళు బాధపడే అవసరం లేదు, బాగుపడే లక్షణం దీనికి ఒక్కటికే ఉంది. కానీ 8, 17, 26 తారీఖుల్లో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, గృహప్రవేశాలు చేయొద్దు, కార్లు తీసుకోవద్దు, ఓపెనింగ్లు చేయొద్దు. ఇది నేను చెప్పేది. ధర్నాలు చేయి, యుక్తైపోతావు. అందుకోసమే 8 అనేది శని. అన్ని గ్రహాల్లో కన్నా మెల్లగా నడిచేది శని. 7.5 సంవత్సరాలు పడుతుంది మెల్లగా.
సో అందుకోసమే వీళ్ళలో ఉన్న బాధలు ఎవ్వరికి చెప్పరు, వీళ్ళకు ఉన్న బాధలు ఎవ్వరికి చెప్పరు, ఎవ్వరికి చెప్పరు. అందుకోసమే 8, 17, 26 అసలు అందరి పిల్లలకు కూడా 1 నుంచి 31వ తారీఖులో పుట్టిన అందరు కూడా లక్కీ నేమ్ పెట్టుకోవాలంట. కానీ 8, 17, 26 తారీఖులో పుట్టిన వాళ్ళు బరాబరి పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలి. 8, 17, 26 తారీఖులో పుట్టిన వాళ్ళు బరాబరి 100% వీళ్ళు లక్కీ నేమ్ పెట్టుకోవాలి. లేకపోతే సర్వైవ్ కాలేరు, ఇబ్బంది పడతారు జీవితాంతం. వాళ్ళంతా 100% ఫాలో కావాల్సిందే, లేదంటే కష్టాలు మామూలుగా ఉండవు. ఈ జన్మ కాదు ఎన్ని జన్మలు అయితేనే ఈ కష్టాలు ఇలా ఉంటూనే ఉంటాయి అవి. అట్లాంటి నంబర్. ఎందుకంటే ఎగ్జాంపుల్ చూసుకోండి, ఆ మహావిష్ణువే 8వ అవతారంలో శ్రీకృష్ణ జన్మస్థానం అని ఎప్పటికీ అందరికీ అంటారు, తప్పు చేసిన వాళ్ళందరికీ. అంటే శ్రీకృష్ణుడే ఒక జైలు నుంచి పుట్టి బయటకు వచ్చిండు. అంటే 8వ అవతారం, 8వ అవతారం ఏ అవతారంలో లేదు కానీ జైలు జీవితము 8వ అవతారంలో ఉంది. ఈ అష్ట పురాణాలు అన్నాం కదా, అష్టాదశ పురాణం, అష్టాంగ యోగము, అష్టదిక్కులు, అష్టాంగ యోగము, అష్టదిక్కులు. అలానే కృష్ణుని కూడా 8 మంది భార్యలు, 16,100 గోపికలు, 16,100 గోపికలు. అదేవిధంగా మళ్ళీ 80 మంది సంతానము. 125 సంవత్సరాలకి ఆయన కాలం భూమిపై నుంచి ఆయన కాలం చేసేసాడు. ఇట్లా ఏది తీసుకున్నా శ్రీకృష్ణుని జీవితంలో ఈ 8 నంబరు చాలా ఇంప్లిమెంట్ అయింది. అందుకోసమే మీరు 8, 17, 26 తారీఖులో పుట్టినట్టే మీరు శ్రీకృష్ణుని యొక్క అదృష్టాన్ని తీసుకున్నట్టే. సో అందుకోసమే మరి ఆ 8 అనేది మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎలా ఉంటుందో నేను చెప్పబోతున్నాను. ఈ 8లో పుట్టి మళ్ళీ దాని నంబర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి ఒకసారి. 8, 17, 26, 8, 17, 26, 8 and 1, 8 and 1, 8 1 2, 8/3, 8/4, 8/5, 8/6, 8/7, 8/8. మన రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణకు సీఎంగా ఉన్నారు కదా, చూడండి ఒకసారి గమనించండి. ఆయన ఇప్పుడు మొత్తం కుల్లా కుల్లా చెప్తుండు, మన తెలంగాణకి ఆస్తులు లేవు, అప్పులే ఉన్నాయి, నన్ను షీరినా ఇట్లుంటుంది 8. ఆయన బిడ్డ పెళ్లి రోజు కూడా జైలుకు పోయిన, పెళ్ళికి ముందే జైలుకు పంపించిన రోజు. అట్లే 8 అనేది చాలా చాలా కష్టాలను ఇస్తుంది. 41 సంవత్సరాల తర్వాత వీళ్ళు బాగుపడతారు, 41 సంవత్సరాల తర్వాత వీళ్ళు బాగుపడతారు. అదేవిధంగా 8/9, 8/9 ఇది కూడా చాలా ఇబ్బంది చేస్తుంది. ఈ విధంగా మొత్తం మీద మీ జీవితంలో 8 నంబర్లో పుట్టారంటే ఖచ్చితంగా మీరు కన్సల్టేషన్ చేసుకోండి. Thank you so much, thank you so much, thank you so much.